నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్ప దోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ. వృషభ రాశి టోరస్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభం రాశి వారికి వివిధ అంశాలలో ఈ విధంగా ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి జనవరి నెలలో ఆర్థిక పరిస్థితి. నెల ప్రారంభంలో ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్ ఉద్యోగంలో మంచి అవకాశాలు ఎదురవుతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. సంబంధాలు కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం వ్యాయామం, యోగా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరీర్ ఉద్యోగంలో ప్రగతి సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులకు అవకాశం ఉంటుంది. సంబంధాలు కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. స్నేహితులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఈ రాశి వారికి మార్చి నెలలో ఆర్థిక పరిస్థితి ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆహార నియమాలు పాటించడం మంచిది. కెరీర్ ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. సహనంతో వ్యవహరించండి. సంబంధాలు కుటుంబంలో కొన్ని మనస్పర్ధలు రావచ్చు. ధైర్యంగా వ్యవహరించండి. ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో ఆర్థిక పరిస్థితి పెట్టుబడులు మంచిగా ఉంటాయి. లాభాలు పొందవచ్చు.
ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. సంబంధాలు, కుటుంబంలో ఆనందకరమైన పరిస్థితులు నెలకొంటాయి. ఈ రాశి వారికి మే నెలలో ఆర్థిక పరిస్థితి, ఖర్చులు అధికం కావచ్చు. ఆదాయాన్ని సరిగా నిర్వహించండి. ఆరోగ్యం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. వ్యాయామం చేయడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో కొన్ని మార్పులు రావచ్చు. కొత్త అవకాశాలు ఎదురు చూడవచ్చు. సంబంధాలు, కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. సహనంతో వ్యవహరించండి. ఈ రాశి వారికి జూన్ నెలలో ఆర్థిక పరిస్థితి, ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆదాయం మెరుగుపడుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో మంచి ప్రగతి సాధిస్తారు. ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేయవచ్చు. సంబంధాలు, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి జూలై నెలలో ఆర్థిక పరిస్థితి, పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం, యోగా చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు. కెరీర్, ఉద్యోగంలో మంచి అవకాశాలు రావచ్చు. పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. సంబంధాలు, కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. స్నేహితులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో ఆర్థిక పరిస్థితి, ఖర్చులు అధికం కావచ్చు. ఆదాయాన్ని సరిగా నిర్వహించండి. ఆరోగ్యం ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో కొన్ని సమస్యలు రావచ్చు. సహనంతో వ్యవహరించండి. సంబంధాలు, కుటుంబంలో కొన్ని మనస్పర్ధలు రావచ్చు. ధైర్యంగా వ్యవహరించండి. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆర్థిక పరిస్థితి, ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో మంచి ప్రగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు ఎదురు చూడవచ్చు. సంబంధాలు, కుటుంబంలో ఆనందకరమైన పరిస్థితులు నెలకొంటాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఆర్థిక పరిస్థితి, పెట్టుబడులు మంచిగా ఉంటాయి. లాభాలు పొందవచ్చు. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం చేయడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో మంచి ప్రగతి ఉంటుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి.
సంబంధాలు, కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. స్నేహితులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఈ రాశి వారికి నవంబర్ నెలలో ఆర్థిక పరిస్థితి, ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో మంచి ప్రగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. సంబంధాలు, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో ఆర్థిక పరిస్థితి, ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపడుతుంది. సకాలంలో వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. కెరీర్, ఉద్యోగంలో మంచి ప్రగతి ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురు చూడవచ్చు. సంబంధాలు, కుటుంబంలో ఆనందకరమైన పరిస్థితులు నెలకొంటాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభం రాశి వారికి మంచి ఫలితాలు, కొన్ని సమస్యలు ఉంటాయి. ధైర్యంగా, సమర్థంగా వ్యవహరిస్తే విజయవంతం అవుతారు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాం, సర్ప దోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.